ఒక విధవ మహిళ గర్భవతిగా మారింది. కాని ఆమె జీవితంలో ఎవరూ లేరు. మరి ఈ గర్భం ఎలా ఏర్పడింది? ఊరంతా గుసగుసలతో మార్మోగపోయింది. ఆమెను ఓ కోతి గర్భవతిని చేసిందట. ఇది నిజమేనా? లేక కేవలం ఊహాగానమా? ఈ కథలో దాగిన అద్భుత రహస్యాన్ని వింటే మీరు షాక్ అవ్వకమానరు. నిజానికి ఆ కోతి ఎవరు? అది సాధారణ జంతువా? లేక ఏదైనా దివ్యశక్తి? ఈ కథ మీ మనస్సును కదిలించకుండా ఉండదు. చందనగిరి గ్రామానికి ఆనుకుని ఉన్న ఒక విస్తారమైన అరణ్యంలో రకరకాల జంతువులు నివసించేవి. ఆ అడవి చివర్లో ఓ చిన్న మట్టికట్టు గుడిసెలో సావిత్రి అనే యువ విధవ నివసించేది. ఆమె వయస్సు 25 ఏళ్లు. ఏడాది క్రితం భయంకరమైన వ్యాధితో ఆమె భర్త మరణించడంతో ఆమె జీవితంలో ఒంటరితనం తప్ప ఇంకేమీ మిగలలేదు. ఇప్పుడు తనకు చెప్పుకోదగిన ఎవరూ లేరు. జీవనం కొనసాగించేందుకు అడవిలోనుంచి వేట కొయ్యలు తెచ్చి ఊరిలో కొంత కుట్టు మెల్లి పనులు చేసుకుంటూ కాలం గడిపేది. సావిత్రి రూపం అందంగా ఉండేది. కాని ఆ కళ్లలో మాత్రం ఎన్నో వేదనల ముసురుగా ఉండేది. ఆమె అందాన్ని చూసి ఊర్లో వాళ్లు, ముఖ్యంగా కొంతమంది, వెక్కిరించేవారు. ఒంటరిగా ఉన్నందుకు ఆమెను చిన్నచూపు చూడటం అలవాటుగా మార్చుకున్నారు. కాని సావిత్రి ఎప్పుడూ ఎవరి మాటలను పట్టించుకునేది కాదు. ఎప్పుడు జీవితమంటే రోజు పోషణ కోసం కష్టపడటం, రోజులు ఎలా గడిపితే అలా గడపడం తప్ప వేరే అర్థం మిగల్లేదు. ఒకరోజు సాధారణంగా లాగే సావిత్రి అడవిలో వేట కొయ్యలు ఏరుకుంటూ ఉండగా పక్కనే ఉన్న పెద్ద చెట్టుమీద నుంచి ఒక గొప్ప కొండ కోతి కిందికి దూకి నేరుగా ఆమె ముందుకు వచ్చి కూర్చుంది. సావిత్రి తొలుత కాస్త భయపడింది. అయితే ఆ కోతి దాడి చేయలేదు. వెనుకడుగు వేసి పారిపోదామనుకున్నా అది అలా అమాయకంగా తను చూసుకుంటూ ఉండటం చూసి ఆశ్చర్యపడింది. ఆమె నెమ్మదిగా కోతిని చూడగా, నువ్వెవరు? నీకు ఏం కావాలి? అని ప్రశ్నించింది. ఆ కోతి మాత్రం తలదించుకుని ఆమె మాటలు అర్థమైనట్లు ప్రవర్తించింది. ఆ విషయం ఆమెను కాస్త నవ్వు తెప్పించింది. సావిత్రి చిరునవ్వు చిందించి మళ్లీ తన పనిలో నిమగ్నమైపోయింది. కోతి అటే కూర్చుని ఆమెను చూస్తూనే ఉండిపోయింది. కొంతసేపటి తర్వాత సావిత్రి తన చెక్కల దండిని కట్టడానికి ప్రయత్నించగా అలా ఊహించని విధంగా ఆ కోతి తనవైపుకు వచ్చి ఆమెకు సహాయం చేసింది. ఇది చూసి సావిత్రి ఆశ్చర్యపోయింది. నీకు అంత అంత బుద్ధి ఉందా అని అనుకుంటూ కోతి తలపై స్నేహంతో చేతివేళ్లను నెమ్మదిగా నడిపింది. ఆ రోజునుంచి ఆ కోతి ప్రతిరోజూ సావిత్రిని వెతుక్కుని రావడం మొదలుపెట్టింది. ఒకసారి సావిత్రి నడిచివస్తుంటే అది చెట్లమీద నుంచి దూకుకుంటూ వచ్చి ఆమె చేతిలో పండ్లు పెట్టింది. మరొకసారి ఆమె వేట కొయ్యలను మోయడానికి కష్టపడుతుంటే అది వాటిని ఎత్తుకుని గుడిసెల వద్దకు తీసుకెళ్లింది. ఈ సహాయ సహకారాలతో సావిత్రి జీవితంలో కొత్త వెలుగు వచ్చింది.
చిరునవ్వు తిరిగా ఆమె పెదవులను అలంకరించింది. కాలం గడుస్తూనే ఉండగా సావిత్రి, ఆ కోతి మధ్య నెమ్మదిగా ఒక అనుబంధం ఏర్పడింది. తన మనసు మాడిపోతున్నప్పుడు ఆ కోతి ఏదోలా ఆమెను నవ్వించడానికి ప్రయత్నించేది. ఆమె బాధపడుతూ ఉండే సమయాల్లో అది మెల్లగా ఆమె దగ్గరకు వచ్చి భుజంపై తలపెట్టి కూర్చుని ఉండిపోయేది. ఇక సావిత్రికి అది కేవలం కోతిగా కనిపించలేదు. కుటుంబ సభ్యుడిలా అనిపించసాగింది. ఒక మధురమైన పౌర్ణమి రాత్రి సావిత్రి తన గుడిసెల ముందున కూర్చుని చంద్రుని వెలుతురును ఆస్వాదిస్తోంది. ఆ కోతి కూడా పక్కనే ఉన్న చెట్టుమీద కూర్చుని ఆమెను చూస్తోంది. ఆమె ఆ కోతిని చూసి చిరునవ్వు చిందిస్తూ, నువ్వు ఎప్పుడూ నా దగ్గరే ఉంటావా అని ప్రశ్నించింది. కోతి హఠాత్తుగా ఆమెపైకి దూకి నేరుగా ఆమె పాదాల దగ్గర కూర్చుంది. ఆశ్చర్యానికి మేల్కొన్న సావిత్రి దాన్ని చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకుంది. ఆ రాత్రి ఆమె జీవితంలో మొదటిసారి ఒంటరితనం అనిపించలేదు. సమయం గడిచింది. వారి అనుబంధం మరింత బలపడింది. అలాంటిది ఒకరోజు సావిత్రి తీవ్రంగా జ్వరం వచ్చి మంచాన పడిపోయింది. ఆమెను ఆ స్థితిలో చూసిన కోతి తనంతట తానే జంగిల్లోకి వెళ్లి రకరకాల పండ్లు తెచ్చి ఆమె ముందుంచింది. సావిత్రి కళ్లుమూసినట్లుగానే ఉన్నాయి. కాని ఆమె ఎంతో కష్టంతో మెల్లగా కళ్ళు తెరిచి కష్టంగా నోట మాటలు పలికింది. నువ్వెందుకు నా గురించి ఇంతగా ఆలోచిస్తున్నావు? ఆమె కళ్లల్లోకి కోతి చూసింది. ఆ చూపులో అపారమైన ప్రేమ, అనుబంధముంది. అది కేవలం ఓ జంతువు చూపు కాదు. ఏదో దివ్యమైన అనుభూతి దానిలో కనిపించసాగింది. సావిత్రి తన వాపుగా ఉన్న చేతిని అతని చేతిపై ఉంచి కంటతడి పెట్టుకుంది. అందరూ దూరమైపోయిన తన జీవితంలో ఈ కోతి మాత్రం నిలిచిపోయింది. కొన్ని రోజులకు సావిత్రి కోలుకుంది. అయితే ఇప్పుడు ఆమె ఆ కోతి లేకుండా ఉండలేని స్థితికి వచ్చేసింది. ఒకరికి ఒకరు అలవాటు పడిపోయారు. ఆమె మదిలో ఓ ఆలోచన మొదలైంది. ఈ కోతి నిజంగా ఓ సాధారణమైన ప్రాణివేనా? ఎందుకనో ఇది ఏదో విశేషమైన జీవిగా అనిపిస్తోంది. ఒకరోజు రాత్రి ఉరుములు, మెరుపులతో భారీ వర్షం కురుస్తోంది. కోతి కూడా గుడిసెలోపలికి వచ్చి ఆమె పక్కనే కూర్చుంది. మెరుపు వెలుగులో అది కాస్త భిన్నంగా కనిపించింది. దాని కళ్లల్లో ఓ ఆకర్షణ, ఆలోచన కనిపించింది. ఆమె దాని తల నిమిరుతూ, నువ్వు ఎప్పటికీ నా దగ్గరే ఉంటావా అని ప్రశ్నించింది. దానికి స్పందనగా కోతి మెల్లగా ఆమె ఒడిలో తలచాలించింది. ఆమెకు తెలియకుండా కన్నీళ్లు కళ్లను తడిపాయి. ఈ బంధం ఏదో అసాధారణంగా అనిపించింది. ఈ ఒంటరి జీవితంలో ఏదో కోల్పోయిన అనుభూతి ఇప్పుడు మళ్లీ నిండినట్లు అనిపించింది. ఆమె కోతిని ఆలింగనం చేసుకుని గుండెలకు హత్తుకుంది. కొన్ని రోజుల తర్వాత సావిత్రి శరీరంలో మార్పులు గమనించింది. ఆమెకి ఆకలి ఎక్కువగా వేస్తోంది. వాంతులు చేసుకోవాలనే అనిపిస్తోంది. దీని గురించి ఊరిలోని ఓ ముత్తైద్దని అడిగినప్పుడు, నీకు గర్భం వచ్చింది సావిత్రి అని చెప్పింది. ఆ మాటలు విని ఆమె గుండె ఆగపోయినంత పనైంది. ఇది ఎలా సాధ్యం? నా భర్త చనిపోయి చాలా కాలమైంది.
ఆ ముత్తైద్ద కళ్లలోంచి ఆమెను గమనిస్తూ, ఏమి జరిగింది నీకు? అని ప్రశ్నించింది. సావిత్రికి వెంటనే గుర్తొచ్చినదేమిటంటే అల్లకల్లోలమైన ఆ వర్షరాత్రి ఆ కోతి తన ఒడిలో నిద్రపోవడం. ఇది అసాధారణమైనదా? కోతి నిజంగానే ఓ సాధారణ ప్రాణివేనా? అది దేవతా ప్రసాదమా? లేక ఏదైనా శాపమా? ఈ అనుమానాలతో సావిత్రి మరింత అస్వస్థతకు గురైంది. సావిత్రి మనసు గందరగోళంలో మునిగిపోయింది. ఓ విధవకు గర్భం రావడం చాలా విచిత్రం. ఊరంతా ఈ వార్తను చర్చించసాగింది. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఒంటరి స్త్రీ గర్భవతి అవ్వడమేంటి? ఎవరైనా దొంగగా వచ్చి వెళ్లారా? లేకపోతే ఏదైనా అపశకునమా? ఇలాంటి అనేక ఊహాగానాలు ఊరంతటా పాకిపోయాయి. కొందరు మరింత దూరంగా వెళ్లి అడవిలో ఏదైనా దెయ్యం ఆమెను పట్టి కల్లోలపరిచిందా అనే మాటలు మొదలుపెట్టారు. ఈ అన్నీ సావిత్రి చెవిన పడుతున్నా ఆమె అర్థం చేసుకోలేకపోయింది. తన జీవితం గురించి ఎవరికీ సమాధానం చెప్పలేని పరిస్థితి. ఆమెకు సరిగ్గా గుర్తొచ్చినది మాత్రం ఒక్కటే, ఆ తుఫాను రాత్రి తన ఒడిలో ఆ కోతి కూర్చుని ఉండటం. ఆ రాత్రి తర్వాతే ఆమె శరీరంలో మార్పులు మొదలయ్యాయి. ఆమె గుడిసెల ముందు కూర్చుని ఆలోచనలతో మునిగిపోయింది. సమీపంలోని చెట్టుపై అదే కోతి కూర్చుని ఆమెను తడిమినట్లుగా చూస్తోంది. ఆమె దానివైపు తిరిగి ప్రశ్నించింది, నీకెలా తెలుసు నా జీవితంలో ఏమి జరుగుతోంది? కోతి దాన్నే కళ్లతో చూస్తూ ఉండిపోయింది. ఆమె కన్నీరు తుడుచుకుంటూ, నిన్ను నేను ప్రేమించాను. కాని నువ్వే నా గర్భానికి కారణమాయి ఉంటావా? ఇది ఎలా సాధ్యం? అని అడిగింది. కోతి మెల్లగా దిగవచ్చి ఆమె పాదాల దగ్గర కూర్చుంది. ఆమె ఒడిలో తలచాలించి నెమ్మదిగా కళ్ళు మూసుకుంది. సావిత్రి చేతిని దాని వెనుకపక్క నడిపింది. ఆమె హృదయాన్ని కొట్టిపడేసే ప్రశ్నలు ఇంకా అలాగే మిగిలిపోయాయి. ఈ విషయం ఊరి పెద్దల చెవిన పడగానే పంచాయతీ సమావేశం ఏర్పాటు చేశారు. సావిత్రిని పిలిచి, నీ గర్భానికి కారణం ఎవరు? అని ఘాటుగా ప్రశ్నించారు. సావిత్రి మౌనంగా తలదించుకుంది. నాకు తెలియదు అని కాస్త ఆలస్యంగా చెప్పింది. పెద్దలు ఒక్కసారిగా కోపంతో, ఒక మగ మనిషి తాకే లేకుండా గర్భం ఏర్పడదని నీకు తెలుసా? నిజం చెప్పు. ఇతర మహిళలు కూడా నిందలు వేయడం ప్రారంభించాయి. దీని మర్మం ఏదైనా ఉండి తీరాల్సిందే. దీని ప్రవర్తన చూడండి, నిజం దాచిపెట్టడానికి ప్రయత్నిస్తోంది. అంతలోనే సావిత్రి ధైర్యంగా, నా జీవితంలో ఎవరూ లేరు. కాని ఒక కోతి మాత్రం నా సహాయకుడిగా మారింది. నేను ఒంటరిగా ఉండటం గమనించి నా పట్ల ప్రేమ చూపించింది అని చెప్పింది. ఈ మాట విన్న వెంటనే పంచాయతీ పెద్దలు నవ్వారు. ఓ కోతి నీకు గర్భమిచ్చిందంట. వింటే నవ్వొస్తోంది.
ఊరంతా ఘాసిగుడా నవ్వులు వినిపించాయి. కాని సావిత్రి మాత్రం తన మాటలు ధైర్యంగా చెప్పింది. నేను ఎప్పుడూ ఎవరి దగ్గరా పొరపాటు చేయలేదు. ఎలా జరిగిందో నాకు కూడా తెలియదు. కాని ఆ కోతి నా జీవితంలో అడుగుపెట్టినప్పటినుండి నా జీవితం మారిపోయింది. ఈ మాటలకు ఊరంతా విస్తుపోయినా ఆమెను అపవిత్రురాలిగా చూసే పరిస్థితి మారలేదు. ఆమెతో ఎవరూ మాట్లాడకుండా దూరంగా ఉండసాగారు. అలసిపోయిన మనసుతో ఆమె రాత్రిళ్లు నిద్రించకుండా గర్భాన్ని తడిమి చూసేది. అందరూ తనను శపించినట్లు అనిపించేది. ఒకరోజు ఆ కోతి మళ్లీ ఆమె గుడిసెలోకి వచ్చింది. అది మెల్లగా వచ్చి ఆమె మోకాళ్లపై తలపెట్టింది. ఆమె చలించిపోయి దాని కళ్లల్లోకి చూసింది. నువ్వు ఏదైనా దాచిపెడుతున్నావా? కోతి నిశ్శబ్దంగా చూసింది. హఠాత్తుగా దాని కళ్లనుంచి కన్నీళ్లు జారాయి. ఆమె ఆశ్చర్యంతో తడబడిపోయింది. నువ్వు ఏడుస్తున్నావా? కోతి మెల్లగా ఆమె చేపట్టి గట్టిగా ఒడిసి పట్టుకుంది. ఆమె దాని చూపును అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉంది. ఇంకా ఏదైనా అర్థం చేసుకోగానే కోతి అకస్మాత్తుగా లేచి అడవిలోకి పరుగెత్తింది. ఆమె హతాశంగా, నువ్వెక్కడికి పోతున్నావు? ఆగు అని అరచింది. కాని అది వెనక్కి తిరిగి చూడకుండా మాయమైంది. ఆమె అక్కడే కూర్చుని ఉండిపోయింది. ఈ విషయం ఊరంతా వ్యాపించగానే ఊర్లో ఓ మహా తపస్వి వచ్చినట్లు వార్త వచ్చింది. అతనిని పంచాయతీ పెద్దలు తీసుకెళ్లి సావిత్రి గురించి చెప్పారు. ఆ మహాత్ముడు ఆమెను తన వద్దకు రమ్మని చెప్పాడు. ఆమె వెళ్ళి అతని ఎదుట తల వంచుకుంది. ఆ తపస్వి ఆమెకు చూడగానే గంభీరంగా అన్నాడు, నీ గర్భం సాధారణమైనది కాదు. ఇది ఓ మహాప్రాణి, ఓ దివ్యశక్తి కారణంగా ఏర్పడింది. నీకేదైనా ప్రత్యేకమైన జీవి దగ్గరా? సావిత్రి తలవంచి, ఒక కోతి నా జీవితంలో ప్రవేశించింది. అది నా హితంగా మారింది. కాని అది నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఆ తపస్వి కొంతసేపు మూసికిలి ఉండి ఓపికగా ఒక పెద్ద శ్వాస తీసుకున్నాడు. ఆ కోతి మామూలు జంతువు కాదు. ఒక శాపగ్రస్త మహాత్మి. తన గత జన్మల్లోని ఒక శాపం కారణంగా అతను కోతి అవతారంలోకి దిగాడు. కాని నీ ప్రేమతో ఆ శాపం తొలగిపోయింది. ఆమెకు గుబులుగా అనిపించింది. అయితే నా గర్భం? ఆ తపస్వి మెల్లగా అన్నాడు. నీ గర్భంలో పెరిగేది దివ్యసంతానం. అది మామూలు బిడ్డకాదు. కాని అది జన్మించగానే ప్రపంచంలో ఒక మహా విషాదం కలగబోతుంది. ఎందుకంటే చీకటి శక్తులు దీనిని అరికట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. సావిత్రి గుండెల్లో భయం, సందేహం కలిసిపోయాయి. నా బిడ్డని కాపాడాలి అని తపస్సు చెప్పినా అది ఎలా సాధ్యం? ఆ కోతి ఏమైందో తెలియకుండానే వెళ్ళిపోయింది. అది తిరిగవస్తుందా? తపస్వి కోమలంగా కాని ఆత్మవిశ్వాసంతో అన్నాడు. అతడు ఇక తన అసలైన స్వరూపాన్ని పొందాడు. దేవతలలో చేరాడు. కాని సావిత్రి ఆశగా ఎదురుచూసింది. అయితేనేం, అవసరం వచ్చినప్పుడు తప్పక వస్తాడు. ఈ మాటలు విన్న వెంటనే సావిత్రికి తెలియని ధైర్యం వచ్చింది. ఇక తన బిడ్డను రక్షించేందుకు ఏమాత్రం వెనకడుగు వేయదు. కాలం గడిచేకొద్దీ ఆమె పొత్తికడుపు పెద్దదవుతోంది. ఊరివాళ్ల కోపం, అపహాస్యం ఇంకా తగ్గలేదు. కాని ఆమెకు వాటితో పనిలేదు. ఒకరోజు ఎప్పటిలానే అడవిలోకి వెళ్లి పొయ్యికొయ్యలు ఏరుకుంటూ ఉండగా ఓ అద్భుతమైన శబ్దం వినిపించింది. చుట్టూ చూస్తే ఎదురుగా ఓ పెద్ద విషసర్పం, నాగేంద్రుడు. దాని త్రాచుపాము వంటి రెప్పలు ఆమెను మింగేస్తున్నట్లు అనిపించాయి. అది నెమ్మదిగా ముందుకు సాగింది. సావిత్రి వెనక్కి తగ్గాలని అనుకుంది. కాని భయం కాళ్లకు బంధించేసింది. ఒక్క క్షణం అంతా అయిపోయినట్టే అనిపించింది. కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థిస్తున్న క్షణంలోనే ఒక్కసారిగా గాలి ఉరకలెత్తింది. చెట్లు ఊగపోయాయి. ఆమె కళ్ళు తెరిచింది. ఆమె ముందే ఆ కోతి నిలుచుని ఉంది. కాని ఇది మామూలు కోతి కాదని మొదటితోనే అర్థమైపోయింది. దాని కన్నులల్లో కాంతి తళుక్కుమంది. ఒకే ఒక్క అడుగులో నాగేంద్రుడి మీదకు దూకి బలంగా దెబ్బకొట్టింది. నాగేంద్రుడు ఆ ఘనమైన శక్తిని తట్టుకోలేకపోయి ఒక్కసారి గట్టిగా ఫు ఫు అని శబ్దం చేసి దట్టమైన మబ్బుగా మారిపోయి అదృశ్యమైపోయాడు. సావిత్రి వణుకుతూ కోతిని చూసింది. అది మాత్రం తనను నిశ్శబ్దంగా గమనిస్తూ ఉంది. ఇది ఏం జరుగుతోంది? ఆమె నోటిమాట బయటకు రాకముందే అది వెనక్కి తిరిగా అడవిలోకి దూసుకుపోయింది. ఇప్పుడు స్పష్టంగా అర్థమయ్యింది, ఇది ఎటువంటి సాధారణమైన జీవం కాదు. ఇది అసాధారణమైన శక్తిని కలిగి ఉంది. కాని ఆ నాగేంద్రుడు ఎవరు? ఎందుకు తన ప్రాణానికి ముప్పు? ఇంకా ఎన్నో ప్రశ్నలు మదిలో ఊగసలాడాయి. గర్భం పెరిగే కొద్దీ శరీరానికి భారమైపోతుంది. ఊరి మగవాళ్లు ఏమాత్రం సహాయం చేయలేదంటే సరే, ఊరివాళ్లు ఇంకా దూరం పెంచుకున్నారు. కొందరు మహిళలు దగ్గరికి రావాలనుకున్నా పంచాయతీ భయం, అపహాస్యం, అపవాదాలు అన్నీ వారిని వెనక్కి నెట్టాయి. ఒక్కొక్కరోజు తడబడి గడుస్తోంది. అలాంటిది ఓ అంధకారమైన రాత్రి అకస్మాత్తుగా గాలి విరుచుకుపడింది. ఉరుములు, మెరుపులు ఆకాశాన్ని చీల్చేశాయి. సావిత్రి ఒంటరిగా గుడిసెలో కూర్చుని తన పొత్తికడుపును చేత్తో ఒడిసి పట్టుకుంది. అర్ధరాత్రి దాటింది. అప్పుడు బాహ్యంగా ఎవరో నడుస్తున్నంతగా అనిపించింది. బయటికి వెళ్లి చూసే ధైర్యం లేని ఆమె తలుపు దగ్గరకు వెళ్లి మెల్లగా తెరిచింది. అప్పటికే ఓ పెద్ద నల్లని బొత్తిగా ముసుగు కప్పుకున్న మనిషి ఆమె గుడిసెల ఎదుట నిలబడి ఉంది. ఆమె గుండె ఒక్కసారిగా అదిరిపోయింది. నువ్వెవరు? ఆ వ్యక్తి నెమ్మదిగా ముందుకు నడుచుకుంటూ వచ్చాడు. ఆయన చేయిలో ఒక పెద్ద త్రిశూలం, కళ్లలో మిన్నుగప్పినట్లు మెరుపులు. మౌనంగా కదులుతున్నా ఆ కదలికలోనే క్రూరత తొణికిసలాడింది. నీ గర్భం మామూలు గర్భం కాదు. అది శక్తికి ప్రతీకం. నువ్వు దాన్ని ప్రసవించకూడదు. నేను తీసుకెళ్తాను.
ఆమె భయంతో వెనక్కి తగ్గింది. నువ్వెవరు? ఆతను ఒక్కసారిగా నవ్వాడు. ఆ నవ్వు గుండె చిల్లులు చేసుకునేలా ఉంది. నేను రాక్షసుడు కాళ్కేతు. ఆమె కళ్ళు విప్పారిపోయాయి. కాళ్కేతు, దివ్యశక్తులు కలిగిన ఆత్మ నిన్ను గర్భవతి చేసింది. అదే నా శత్రువు. అది జన్మిస్తే లోకానికి సంక్షోభం. దాన్ని అడ్డుకోవాలి. ఆమె తొందరగా తన పొత్తికడుపుపై చెయ్యపెట్టుకుంది. నా బిడ్డకు ఎవరూ హాని చేయలేరు. కాళ్కేతు కఠినంగా నవ్వాడు. నాకు ఎదురు తిరగడం మానవులకు సాధ్యమా? మత్తెక్కిన రాక్షసుణ్ణి ఆపడం మామూలు విషయమా? అతను ఒక్క అడుగు ముందుకు వేసిన క్షణం అడవి ఉర్రూతలుగింది. దట్టమైన చెట్లలోనుంచి ఓ విస్ఫోటనం. ఆమె కళ్ళు తిరిగినంత పనైంది. ఆ దొంతర్లలోంచి రెండు కళ్ళు తళుక్కుమన్నాయి. కరిగిన ఇనుములా నల్లగా, వజ్రంలా మెరుస్తున్న కళ్లతో ఓ రూపం బయటకొచ్చింది. ఆ కోతే. కాని ఇది గతంలో కనిపించిన ఆ కోతి కాదు. ఇది ఒక విపరీతమైన రుద్రరూపం. దాని కళ్లలో అగ్నికణాలు మెరుస్తున్నాయి. ఒంటినిండా శక్తివంతమైన కాంతి రేఖలు వెదజల్లుతున్నాయి. కాళ్కేతు, హహహా, నువ్వేనా ఆ శక్తివంతుడని చెప్పిన జీవి అని ఎగతాళి చేశాడు. ఒక్కసారిగా త్రిశూలాన్ని ఎత్తి ఆ కోతిమీదికి విసిరాడు. కాని ఆ కోతి కదలిక రాకెట్ వేగంగా ఉంది. ఒక్క నిమిషం ఆలస్యమైతే చావే. కోతి గర్జించింది. ఆ శబ్దానికి అడవి కూడా వణికిపోయింది. ఒక్క లాఫ్తో కాళ్కేతు ముందుకు వెళ్లి ఒక్క పిడిగుద్దుతో వానిని నడుముగా తాకింది. కాళ్కేతు ఒక్క క్షణం కిందపడిపోయాడు. తిరిగి లేచి కోపంతో తన శక్తులన్నీ పెంచాడు. దొంతర్లలోనుంచి మెరుపులా మళ్లీ విసిరాడు. కాని కోతి చాలా చురుకైనది. ఒక్కసారి పైకి ఎగిరి కాళ్కేతుని మెడ పట్టుకుంది. వెంటనే ఆకాశంలో మెరుపు పడింది. ఒక్క క్షణం కాళ్కేతు గగనగోళంలో తుఫానుగా మారిపోయి మాయమయ్యాడు. సావిత్రి విస్తుపోయి ఆ కోతిని చూసింది. అది మెల్లగా నడుచుకుంటూ ఆమె చెయ్యిని తాకింది. దాని శరీరం అంతటా మానవులా మెరిసిపోతుంది. ఒక్కసారిగా దివ్యజ్యోతి ప్రసరించింది. ఆ ప్రకాశం మధ్యనుంచి ఒక సుందర దివ్యయువకుడు బయటకు వచ్చాడు. సావిత్రి అతడిని చూసి ముక్కున చెమటలు పట్టింది. ముందు తన ముందు నిలిచినది ఓ సాధారణ కోతిగా అనిపించినా ఇప్పుడు అతని శరీరం సుదీర్ఘంగా మెరిసిపోతూ కాంతితో నిండి ఉంది. అతని కన్నులలో అపారమైన ప్రేమ, కరుణ కనిపించాయి. నువ్వెవరు? ఆమె నిశ్శబ్దంగా అడిగింది. ఆ యువకుడు ఓ చిరునవ్వుతో ముందుకు వచ్చి మృదువుగా అన్నాడు. నేను మామూలు కోతి కాదు సావిత్రి. నేను ఋషి అత్రి కుమారుడిని. గత జన్మంలో ఓ శాపం నన్ను ఈ జన్మంలో కోతిగా మార్చింది. ఈ శాపం నుండి విముక్తి పొందడానికి నాకు ఒక సత్యమైన ప్రేమ పరీక్ష ఎదురవ్వాలి. ఒక నిష్కల్మషమైన ప్రేమ నాకు అంకితం కావాలి. సావిత్రి ఆశ్చర్యంతో వెనక్కి తొంగిచూసింది. అయితే నన్ను ఎందుకు ప్రేమించావు?
యువకుడు సూటిగా సమాధానమిచ్చాడు. నీవు ముసలం కోసం ప్రేమించలేదు. నీ ప్రేమలో స్వార్థం లేదు. అదే కారణంగా నా శాపం ముగసింది. సావిత్రి మళ్లీ అర్థం చేసుకునేలోపు అతను మెల్లగా మాటల్ని కొనసాగించాడు. కాని ఇప్పుడు నీకో కొత్త పరీక్ష ఎదురవుతోంది సావిత్రి. ఆమె గుండె వల్లుమంది. ఎలాంటి పరీక్ష? నీ గర్భంలో పెరిగే సంతానం మామూలు బిడ్డకాదు. అది ఈ లోకానికి సమతుల్యతను తీసుకురానున్న దివ్యశక్తి. అయితే కాళ్కేతు ఇంకా పూర్తిగా ఓడిపోలేదు. అతను ఇంకా నీ బిడ్డ పుట్టకముందే అడ్డుకునేందుకు ప్రయత్నించబోతున్నాడు. ఈ బిడ్డను కాపాడుకోవడం నీ బాధ్యత. సావిత్రి కళ్లల్లో భయం, ధైర్యం రెండూ కలబోతయ్యాయి. అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది. నువ్వు నన్ను ఎందుకు వదిలిపెట్టావు? యువకుడు స్మితంగా నవ్వి, నీ ప్రేమ నిజమైనదని నేను నిర్ధారించుకోవాలి కదా. నువ్వు నా సహాయం లేకుండా నీ బిడ్డను కాపాడగలవా లేదా అనే విషయం పరీక్షించాలి. నీవు నాకు నిజమైన సహచరిని అని రుజువయ్యింది. సావిత్రి కన్నీళ్లతో అతని ఒడిలో తలవంచుకుంది. నిన్ను ఇక ఎప్పటికీ వదిలిపెట్టను. ఆ యువకుడు సావిత్రిని గట్టిగా హత్తుకున్నాడు. నిన్ను వదిలిపెట్టను సావిత్రి. కాని నా ధర్మముంది. నీకు, నీ బిడ్డకు రక్షణగా ఉండేందుకు నా దివ్యరూపాన్ని మళ్లీ స్వీకరించాలి. మరి నువ్వు ఎప్పుడు తిరిగవస్తావు? నీ ప్రాణానికి, నీ బిడ్డ ప్రాణానికి ముప్పు వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను. సావిత్రి భయంతో అతని చేతిని బిగించి పట్టుకుంది. కాని నువ్వు లేకుండా నేను ఒంటరిగా ఎలా ఉంటాను? అతను మెల్లగా ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నీ లోపలే ఒక శక్తి ఉంది. అదే నీకు రక్షణ కల్పిస్తుంది. నేను ఎప్పుడూ నీ వెంటే ఉంటాను. కనబడకపోవచ్చేమో కాని నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. సావిత్రి అర్థం చేసుకునేలోపు ఆ యువకుడు మళ్లీ మధురమైన కాంతిలో ఒదిగపోయాడు. ఆ కాంతి మళ్లీ ఓ కోతిగా రూపాంతరం చెందింది. అది చివరిసారి ప్రేమగా సావిత్రిని చూశాక అడవిలోకి పరుగెత్తింది. సావిత్రి అక్కడే నిలుచుని ఉంది. ఆమె మనసులో భయం, ప్రేమ రెండూ కలిసిపోయాయి. ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది, ఈ బిడ్డ కేవలం తన అదృష్టం మాత్రమే కాదు. ఇది భవిష్యత్తులో ఈ లోకానికి రక్షణకారి. రోజులు గడిచే కొద్దీ గర్భంలోని శిశువు కదలికలు స్పష్టంగా గమనించబడ్డాయి. ఊర్లో వాళ్లు ఇంకా ఆమెను అపహాస్యం చేస్తూనే ఉన్నారు. కాని సావిత్రికి వాటితో పనిలేదు. ఒకరాత్రి ఆమెకి ఒక విచిత్రమైన కల వచ్చింది. ఒక పెద్ద గుహలో, గాఢమైన చీకటిలో ఒక మహానాగేంద్రుడు తన బిడ్డను మింగబోతున్నట్లు కనిపించింది. ఒక నిమిషంలోనే ఓ స్వర్ణకాంతితో మెరిసే కోతి మించివచ్చి ఆ నాగుని మీదకు దూకింది. నాగేంద్రుడు భయంతో ఒక్కసారిగా వెనక్కి తగ్గి నల్లని పొగలా మారి అదృశ్యమైపోయాడు. సావిత్రి ఆ స్వర్ణకాంతితో మెరిసే కోతిని చూశాక అది మళ్లీ మానవుడిగా మారింది. ఆ యువకుడు ఆమెను చూసి, సమయం వచ్చింది, నీ భవిష్యత్తుని స్వీకరించాల్సిన సమయం అని అన్నాడు. ఆమె ఒక్కసారిగా లేచి కూర్చుని గుండె దడదడ మోగడం ప్రారంభమైంది. ఆమె పొత్తికడుపును చేతితో తడిమి చూసింది.
శిశువు కదలికలు పెరిగాయి. ఇప్పుడు సమయం దగ్గరైంది అని తనలో తానే అనుకుంది. ఆ ఉదయం ఊరంతా కలతలో మునిగిపోయింది. ఆకాశం మబ్బుల చీకటిలో నిండిపోయింది. చెట్లు గాలికి ఊగపోయాయి. పక్షులు భయంతో దిక్కుతోచక ఎగురుతూనే ఉన్నాయి. సావిత్రి గుడిసెల బయటకు వచ్చి చూసింది. గూజచీకటిలో ఊరి చివర నిలబడి ఉన్న ఓ పెద్ద నల్లని రూపం. కాళ్లు భూమిని తట్టి తన ఎర్రని కళ్లతో ఆమె వైపు చూడటమే. నేను తిరిగవచ్చాను. కాళ్కేతు గర్జించి, నీ బిడ్డను నేను జన్మించనీయను. సావిత్రి ధైర్యంగా ముందుకు వచ్చి తన పొత్తికడుపుపై చేయిపెట్టి, నువ్వు నా బిడ్డకు హాని తలపెట్టలేవు అని గట్టిగా చెప్పింది. కాళ్కేతు ఉన్మత్తంగా నవ్వాడు. ఒంటరిగా నువ్వు నన్ను అడ్డుకోగలవా? నేను చీకటి శక్తులలో శ్రేష్ఠుడిని. నీ అంతం నా చేతిలో ఉంది. సావిత్రి ధైర్యంగా ముందుకు వచ్చి తన పొత్తికడుపుపై చేయిపెట్టి గట్టిగా చెప్పింది. నా బిడ్డకు రక్షకుడు స్వయంగా భగవంతుడే. ఎంత ప్రయత్నించినా నువ్వు ఏమీ చేయలేవు. కాళ్కేతు విర్రవీగపోతూ త్రిశూలాన్ని పైకెత్తి గాలిలోకి విసిరాడు. అది నేరుగా సావిత్రిని పొడవడానికి ముందుకు సాగింది. ఆమె కళ్ళు మూసుకుంది. ఒక్కసారిగా భూమి కంపించింది. గాలిలో ఓ భారీ గర్జన మారుమోగింది. ఆమె కళ్ళు తెరిచింది. అంతలోనే ఆ త్రిశూలం నడుమనే ఆగపోయింది. ఆకాశంలో మిరుమిట్లు గొలిపే కాంతితో ఆ కోతి కనిపించింది. కోతి ఒక్కసారిగా గాల్లోకి లేచింది. తన రెండు చేతులతో ఆ త్రిశూలాన్ని అందుకుని శక్తివంతంగా తిరిగి కాళ్కేతుమీదకు విసిరింది. త్రిశూలం నేరుగా కాళ్కేతు ఛాతీని చీల్చుకుంటూ దూసుకుపోయింది. కాళ్కేతు భయంకరమైన అరుపులతో గాలిలో గరగరా తిరిగిపోయాడు. కాని అతను అలాంటి గాయానికి తట్టుకుని త్రిశూలాన్ని బయటకు లాగేసి కోతిమీద దాడికి వెళ్లాడు. కోతి మళ్లీ గర్జించింది. ఆకాశాన్ని చూస్తూ తన రెండు చేతులను పైకెత్తింది. అంతే. ఒక్క క్షణంలోనే ఆకాశం తేలికపడ్డట్లు అనిపించింది. వజ్రంలాంటి కాంతి నేరుగా ఆ కోతి ఒంటిపై పడింది. అది ఇక సాధారణమైన జీవి కాదు. అది స్వర్ణకాంతితో మెరిసిపోతూ తలపై ఒక దివ్యకిరీటాన్ని పొందింది. ఆ కోతి స్వరంలో భయం లేకుండా మాట్లాడింది. కాళ్కేతు, నీ అంతం ఖాయమైంది. నీకు ఈ లోకంలో స్థానం లేదు. కాళ్కేతు కోపంతో కేకలు వేసి, నువ్వు నన్ను ఓడించలేవు అని గర్జించాడు. కోతి ఒక్కసారిగా గాల్లోకి ఎగరి అతని తలపై బలంగా పిడిగుద్దిచ్చింది. కాళ్కేతు భయంకరమైన శబ్దంతో గాల్లో తిరుగుతూ తన శక్తులతో కోతిని ఎదుర్కోవడానికి ప్రయత్నించాడు. కాని కోతి అతడిని వదిలిపెట్టలేదు. కాళ్కేతు కోతిని పట్టుకునే ప్రయత్నం చేశాడు. కాని అది అతడిని తప్పించుకుని గాలిలోకి ఎత్తేసింది. ఆకాశం నుండి ఒక్కసారిగా ఒక దివ్యవజ్రం పడింది. అది నేరుగా కాళ్కేతుపై పడింది. ఒక్క క్షణంలోనే అతని శరీరం నల్లని పొగగా మారిపోయి పూర్తిగా భస్మమైపోయింది.
సావిత్రి విస్తుపోయి చూస్తూ నిలబడి ఉంది. ఆ కోతి నెమ్మదిగా ఆమెవైపు వచ్చింది. ఇప్పుడు దాని కళ్లల్లో రౌద్రత లేదు. మునుపటి మృదుత్వం, శాంతి కనిపించాయి. కోతి ఆమె చేతిని తాకుతూ, ఇప్పుడు నీ భవిష్యత్తుని స్వీకరించు అని చెప్పింది. సావిత్రి ఒక్కసారిగా మడతపడి కింద కూర్చుంది. ఒక తీవ్రమైన నొప్పి ఆమె శరీరమంతా పట్టుకుంది. కోతి మెల్లగా ఆమె తలపై చేయివేసింది. ఆమెకు తెలియని ఓ దివ్యశక్తి తన శరీరంలో ప్రవేశించినట్లు అనిపించింది. కొద్ది క్షణాల్లోనే ఓ స్వర్ణకాంతి ఆమె ఒంటినిండా ప్రసరించింది. తొలిసారి ఆ రాత్రిలో మధురమైన శబ్దం వినిపించింది. ఓ చిన్నారి శబ్దం. సావిత్రి తన పొత్తికడుపును పట్టుకుని చూడగానే తన ఒడిలో ఒక అద్భుతమైన శిశువు పడివుంది. అతని నుదుటిపై ఓం అక్షరం ప్రకాశిస్తున్నది. అతని శరీరం చక్కని కాంతిని వెదజల్లుతోంది. కోతి ఆ బాలుడిని చూసి చిరునవ్వు చిందించింది. ఇది మానవత్వం, దైవత్వం కలిసిన పవిత్ర సంతానం. ఇది భవిష్యత్తులో ధర్మాన్ని స్థాపించబోయే శక్తి. సావిత్రి ప్రేమతో ఆ బిడ్డను తన ఒడిలో బిగించింది. నేను దీని రక్షణను నా ప్రాణం మీద పెట్టి చేస్తాను. కోతి సంతోషంగా చూసింది. ఇప్పుడు నా పని పూర్తయింది. సావిత్రి భయంతో, ఇంకా నన్ను వదిలిపెట్టకు. నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను అని అడిగింది. కోతి చిరునవ్వుతో, నా ధర్మం పూర్తయింది. కాని నీకు ఏ ప్రమాదం వచ్చినా నేను తిరిగ వస్తాను. ఆమె కన్నీళ్లతో అతనిని చూడగానే కోతి మళ్లీ తేజోమయ కాంతిగా మారి అదృశ్యమైపోయింది. సావిత్రి ఆకాశాన్ని చూస్తూ నిలబడి ఉంది. ఆమెకు తెలుసు, ఇప్పుడు ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. ఆమె తన బిడ్డకు అనిరుద్ధ అని పేరు పెట్టింది. ఆ బిడ్డ అత్యంత ప్రత్యేకమైన వాడిగా పెరుగుతుండగా ఊరంతా ఆశ్చర్యపోయింది. ఇంతకుముందు సావిత్రిని అపవిత్రురాలిగా చూసినవారు ఇప్పుడు ఆమెను దేవతలా పూజించసాగారు. సావిత్రి ఎంతో ప్రేమతో ఆ బిడ్డను పెంచసాగింది. అతనిలో ఉన్న అసాధారణ శక్తిని గమనిస్తూ భవిష్యత్తులో ఏదో గొప్ప మిషన్ కోసం అతడు సిద్ధమవుతున్నాడని అర్థం చేసుకుంది. కాని ఒక విషయం మాత్రం ఆమెకు స్పష్టంగా తెలుసు. అనిరుద్ధకు ఏ ప్రమాదం ఎదురైతే తన ప్రాణరక్షకుడు మళ్లీ తిరిగి రావడం ఖాయం. ఈ కథ ప్రేమ, త్యాగం, దైవత్వం కలిసిన అద్భుత గాథగా మారి తరంతరాలకు ప్రజలను ప్రేరేపిస్తూనే ఉంటుంది. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన జీవిత సత్యాలు: నీతి. ప్రేమకు పరిమితులుండవు. నిజమైన ప్రేమ స్వార్థం లేకుండా ఉంటుంది. ఇది ప్రాణుల మధ్య, మనుషుల మధ్య ఉండొచ్చు. ధైర్యం, నమ్మకం. జీవితంలో ఎంతటి విపత్తులైనా ఎదురైనా మన ధైర్యం, విశ్వాసముంటే వాటిని అధిగమించగలం. ధర్మమే గెలుస్తుంది. మంచి ఎప్పటికీ చెడ్డదాన్ని ఓడిస్తుంది. అజ్ఞానం, అపవాదాలు ఎంతలా బాధించినా చివరకు సత్యమే పైచేయి సాధిస్తుంది. సహనం గొప్పది. అవమానం, నిందలను ఎదుర్కొన్నా మన లక్ష్యాన్ని మర్చిపోకూడదు. సమయం వచ్చినప్పుడు నిజం వెలుగులోకి వస్తుంది.
భగవంతుని ఆశ్రయం. మనం నిజాయితీగా, నిస్వార్థంగా ఉన్నప్పుడు భగవంతుడు ఎప్పుడూ మన వెంట ఉంటాడు. అవసరమైనప్పుడు రక్షణ కూడా అందిస్తాడు. సావిత్రి జీవితంలో వచ్చిన కష్టనష్టాలు ఆమెను మరింత శక్తివంతురాలిగా మార్చాయి. ఆమె ధైర్యంతో తన బిడ్డను రక్షించింది. అనిరుద్ధుడి జననం మామూలు సంఘటన కాదు. భవిష్యత్తులో ధర్మాన్ని స్థాపించబోయే ఒక దివ్యశక్తి అది. ఈ కథ మనకు జీవితంలో వచ్చే కఠిన సమయాలను ఎలా ఎదుర్కోవాలో, నిజమైన ప్రేమ, ధైర్యం, నమ్మకం మనల్ని ఎలా గెలిపిస్తాయో అద్భుతంగా తెలియజేస్తుంది. ఈ కథ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఆధ్యాత్మిక, రహస్యమైన, గంభీరమైన కథల కోసం Dhanalakshmi Margam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్లీ కలుద్దాం. ఓం నమః శివాయ.